హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఫోన్పే గూగుల్ పేలో నేటి నుంచి UPI కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఫోన్పే గూగుల్ పే వాడేవారికి ముఖ్యమైన అప్డేటు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక డిజిటల్ లావాదేవీలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది డిజిటల్ లావాదేవీలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగా భారతదేశంలో కూడా డిజిటల్ లావాదేవీలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. కొనుగోళ్లతో పాటు ఈఎంఐ చెల్లింపులు సైతం డిజిటల్ లావాదేవీల ద్వారానే కొనసాగిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా UPI కొత్త నిబంధనలు ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇతర డిజిటల్ యాప్లకు మార్చి ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక దాని ప్రకారం మీ ఖాతాలోనే డబ్బు ప్రతి నెల పద్నాలుగు రోజులు బ్లాక్ చేయబడుతుంది. ఇది మీ ప్రయోజనం కోసమే తీసుకున్న చర్య అంటూ RBI వివరించింది. పద్నాలుగు రోజులు ముగిసిన తర్వాత మీ డబ్బు మీ ఖాతాకు తిరిగి వస్తుంది. ఇక చాలామంది ఇన్సూరెన్స్, ఈఎంఐ వంటి వాటికి చెల్లించడానికి తమ బ్యాంకు ఖాతాలలో డబ్బు ఆదా చేస్తుంటారు. కానీ కొన్నిసార్లు దానిని ఇతర కారణాల వల్ల ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక దానివల్ల వినియోగదారులను ఇబ్బందులకు గురిచేస్తుంది. కాబట్టి దీనిని పరిష్కరించడానికి ఇన్సూరెన్స్, ఈఎంఐ వంటి డబ్బు చెల్లించడానికి ఖాతాలలో జమ చేసిన డబ్బులు బ్యాంకు వినియోగదారు సమ్మతితో పద్నాలుగు రోజులు బ్లాక్ చేస్తారు. ఇన్సూరెన్సు లేదా ఈఎంఐ చెల్లింపు కంపెనీలు ఆ పద్నాలుగు రోజులలో డబ్బు ఉపసంహరించుకుంటే ఖాతాదారు నుంచి ఈఎంఐ చెల్లింపులు జరుగుతాయి. చెల్లింపు జరగకపోతే తిరిగి యథావిధిగా మీ ఖాతాలో డబ్బులైతే జమ అవుతాయి.